చేస్తే నా నామర్ద.
హ్మ్.
అదే హైదరాబాద్లో చేస్తే ఎవడు అడగడు,
అవును. అదే గదా! హ్మ్.
బెంగళూరులో చేస్తే, చెన్నైలో చేస్తే ఎవడు అడగడు, లేదా అమెరికాలో చేస్తే అక్కడ పాయిఖానా అడిగినా ఎవడు అడగడు.
హ్మ్. అంతే. తెలీదు గదా అక్కడ.
అట్టాగా అంటే ఇక్కడ మనం చేతనైతే నేను ఇంకా చంద్రబాబు గారి దగ్గర ఏం ఎక్స్పెక్ట్ చేస్తాను? పెద్ద ఆయన, ఆయనే అంటాడు కదా జనాభా మీరు ఎక్కువ మందిని కనండి అన్నీ.
హ్మ్. అవును.
అలాంటి ఒక పెద్దరికంగా మన ఇళ్లలో వృద్ధుడు ఎట్లా మాట్లాడతారో అట్లా పెద్దరికంగా మాట్లాడుతుంటారు. ఆయన లాంటి వాడు కన్విన్స్ చేయాలి ప్రజల్ని. ఏమని? ఏమయ్యా మీ ఇంట్లో నువ్వు గౌరవించడం నేర్చుకోవయ్యా, టైర్ షాప్లో పనిచేస్తున్నాడు మర్యాదగా చూడు, మందుల కొట్లో పనిచేస్తున్నాడు మర్యాదగా చూడు, కొట్లో గుమస్తాగా పనిచేస్తున్నాడు తప్పేంటి, వాడు స్వాధ్యతంతో ఉన్నాడు, వాడిని గౌరవిద్దాం.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఇవాళ మన జీవనయానంలో వచ్చిన మార్పే ఈ మొత్తం నాశనానికి కారణం. ఇది గ్రహించట్లా.
హ్మ్.
ఇవాళ ఆడపిల్లల పెళ్లికి ఈ బ్రతుకులకి ముడిపడి ఉంది, అది గ్రహించట్లా.
హ్మ్. అవును.
ఒక ఆడపిల్ల ఒక వ్యాపారస్తుని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడట్లా, ఒక అర్చకుని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడట్లా.
అవును. హ్మ్. హ్మ్.
అసలు కొట్లో గుమస్తాలు, ఆఫీసులో క్లర్కులు అంటే వాళ్ళకి ఇష్టమేలే, ప్రైవేట్ కంపెనీలు అంటే సాఫ్ట్వేర్ కంపెనీలే.
హ్మ్. హ్మ్. అంతే.
వాళ్ళు ఎప్పుడైతే పెళ్లిళ్ళు చేసుకోవట్లేదు వీళ్ళు ఆ ఉద్యోగాలు మానేస్తున్నారు, అట్టు వద్దనుకుంటున్నారు.
అవును. హ్మ్.
వీళ్ళు ఎంత చదువుకున్నా సరే ఏంది ఉపయోగం అనేటటువంటి పరిస్థితి ఉంది.
అవును.
ఇవాళ ఒక దాన్ని ఏమంటారు, మన ఇంటికి వచ్చి ఏసీ రిపేర్ చేసేటటువంటి అతను రోజుకి వెయ్యి రూపాయలు సంపాదిస్తాడు, నెలకు ముప్పై వేలు సంపాదిస్తాడు.
అంతే గదా! హ్మ్. హ్మ్. అవును.
అతను నాకు వద్దంటది అమ్మాయి.
హ్మ్. చేసుకో.